కమస్త జ్యేష్ఠరాజ్ బ్రహ్మణి తృణ సరస్వ దీ వాజే నేవే నామ భవతో గురుర్బ్రహ్మా గురు విష్ణు మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే మహా ప్రజలకి అర్తువాడు గ్రామ పురప్రజలకి చుట్టుపక్కల గ్రామ ప్రజలకి కార్తీక మాసంలో సోమవారం రోజున రెండవ సోమవారం మూడో తారీఖు మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీ పౌర్ణముందు సో సోమవారం త్రయోదశి సోమవారం చాలా విశేషమైన రోజు ఆ రోజు అటువంటి మహోత్కృష్టమైన రోజున స్వామివారికి మనకి లో చేసినట్టు కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మన పరిసర ప్రాంతాలు ఇప్పుడు ఎవరు చేయలేదు అటువంటి ఈ పుణ్య కార్యక్రమాన్ని మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని సహస్ర లింగార్చన అభిషేకము కోటి దీపోత్సవ కార్యక్రమాలు కూడా పత్రి గారు గురు భవానీ గారి ఆధ్వర్యంలో ఈ పత్తిమారి గ్రామంలో ప్రజల సహకారంతో వివిధ నాయకుల సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉత్కృష్టమైన కార్తీక సోమవారం శివుడికి చాలా ఇష్టమైన రోజు అటువంటి కార్తీక సోమవారం రోజున ప్రదోషకాల దీపోత్సవం అంటారు దీన్ని అంటే ప్రదోషకాలం అంటే సాయంత్రము సాయంత్రం మనం శివాలయాల్లో ఆకాశ దీపం పెట్టే సమయానికి ఈ ప్రదోషకాల దీపంలో అందరి చేత కూడా ఈ దీపోత్సవం దీపాన్ని వెలిగించి శివుడికి మనకి పదకొండు రకాలతో అభిషేకము పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార లమన్లు సెంటు రొట్టివేళ్ళు పళ్ళరసములు అనేక రకాలైన ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకము ప్రజోషకాలంలోనే అభిషేకం అయిన తర్వాత స్వామివారికి మారేరు పత్రతో అర్చన పంచహార పంచహారతితో విధంగా స్వామివారికి దీపోత్సవ సేవ సేవ చేయడానికి గ్రామ ప్రజలు అందరితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించాలని కుతూహల చేత పత్రిక గురు భగవాని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి నిర్ణయించారు పూజలో భాగంగా దంపతుల చేత ఎంతమంది దంపతులు ఉంటే అంతమంది దంపతుల చేత కూడా ఈ కమిటీ వారే స్వామి యొక్క కార్యక్రమానికి కావలసిన పూజా కార్యక్రమానికి కావలసిన అన్ని వస్తువులు కూడా చిట్టు ప్రతి దంపతులకి కూడా వెయ్యి రూపాయల టిక్కెట్లు పెట్టారు ఆ వెయ్యి రూపాయల టిక్కెట్లు అందరూ కూడా తీసుకుని ఈ యొక్క చిట్టు మీకు అందరికీ కూడా అక్కడ కమిటీ వారు పంచుతారు ఏ ఏ ప్లేస్ లో ఎవరైనా కూర్చోబెట్టాలో అందరూ కూడా కమిటీ వారు చెప్పినట్టు మీరు చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం ఓం నమస్తే వంశీ స్వామి ప్రతిపాటి మండలం ఏలూరు గ్రామంలో ఏలూరు గ్రామ పెద్దల సహాయ సహకార సహకారాలతో రేపు అనగా ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున అందరం లక్ష బిల్లువార్చున పూజా కార్యక్రమం జరపబడుతున్నది దీనికి ప్రదీప్ శర్మ గారి ఆధ్వర్యంలో స్వామి స్వామి సెట్టి గురుస్వామి స్వామి పర్యవేక్షణలో ఈ రేపు పడిపూజ జరపబడుతున్నది దీనికి స్పెషలిస్ట్ అట్రాక్షన్ గా కేరళ వాయిద్యాలు కలసద కలసధారణ జరపబడుతున్నది అనంతరం ఆరున్నరకి పరిపూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనంతరం విందు కార్యక్రమం చదువుతుంది దీనికి అందుబాటులో ఉన్న స్వాములు అలాగే భవానీ మల్దాన శివ మాలదాని వాళ్ళు గ్రామ పెద్దలు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నాం